నేరుగా ఇంటి నుండి పనిచేయాలనుకునే వాళ్ళకి, మహిళలకి శుభవార్త. ఇండియామార్ట్ తీసుకొచ్చింది టెలి అసోసియేట్ ప్రోగ్రామ్. ఇది ఒక ఫ్రీలాన్సింగ్ వర్క్ ఫ్రమ్ హోమ్ అవకాశంగా రూపుదిద్దుకుంది. ఇప్పటికే 5,000 మహిళలు ఈ ప్రోగ్రాం ద్వారా తమ జీవితాన్ని మార్చుకున్నారు. మీ సమయాన్ని మీ ఇంటి నుంచే విలువైన ఆదాయంగా మలుచుకోండి. అర్హతలు: హిందీ లేదా ఇంగ్లీష్లో మంచి కమ్యూనికేషన్ ఉండాలి. ఒక computer, Android mobile, strong internet connection ఉండాలి. వాట్సాప్ యాక్టివ్ ఉన్న మొబైల్ నెంబర్ ఉండాలి. మీ పేరుతో లింక్ అయిన పాన్ నెంబర్ ఉండాలి. యాక్టివ్ మరియు వ్యాలిడ్ అయిన బ్యాంకు ఖాతా ఉండాలి. రోజు కనీసం 3 నుంచి 4 గంటలు పనిచేయాలి. మిగతా అన్ని కమ్యూనికేషన్స్ వాట్సాప్ మరియు ఐవీఆర్ ద్వారా జరుగుతాయి. ఈ ప్రోగ్రామ్కి ఎటువంటి ఫీజు లేదు. ఇది పూర్తిగా ఉచితం. ఇండియా మార్ట్ తరఫున ఎవరైనా ఏజెన్సీ కానీ రిక్రూట్మెంట్ వెండర్స్ లేరు. మీరు అవకాశాన్ని వినియోగదలుచుకుంటే వెంటనే నమోదు కాయండి. ఇంటి నుండే ఆదాయం సంపాదించండి. స్వయం నియంత్రణతో జీవితం ప్రారంభించండి. లింక్ నేను డిస్క్రిప్షన్ ఇస్తాను, అప్లై చేసుకోండి.